Hi friends, welcome to my channel Midhu super kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి బెండకాయ గ్రేవీ అండి. చాలా బాగుంటుంది, టేస్టు సూపర్గా ఉంటుంది. ఇగో ఇలా చెయ్యండి. ఎప్పుడైనా ఇలా నేను చేసినట్టు తిని ఉన్న వాళ్ళైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇవైతే పావు కేజీ బెండకాయలండి. సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకోవాలి. పెట్టి ఒక స్పూను ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడైన తర్వాత బెండకాయ చిన్న చిన్న గడి చేసుకున్న బెండకాయ అంతా వేసుకొని ఒక 10 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టి బంక పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కొంచెం సేపట్లో బంక అనేది పోతుంది. మనం ఆనియన్స్ వేసిన తర్వాత వేస్తానైతే అసలుకే పోదు. ఇలా ముందు ఫ్రై చేసుకుంటేనే అసలు బంక మొత్తం పోతుందండి. ఫ్రై అయిపోయిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే మళ్ళీ అదే కడాయిలో ఒక 3 స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేడైన తర్వాత కొంచెం ఆవాలు అలాగే జీలకర్ర వేసుకోవాలి. ఇవి చిటపటలాడిన తర్వాత చిన్న చిన్న కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకోవాలి. దీనికి ఎల్లిపాయ వేయద్దు, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా వేయద్దండి. ఉల్లిగడ్డ ఉన్న పచ్చిమిర్చి మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మన వీడియో ఎవరైనా కొత్తగా చూస్తున్నారా ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్.
చూడండి, ఇంకో ఇలా ఫ్రై కావాలి. కొంచెం అయితే చింతపండు కూడా నానబెట్టుకున్నానండి. కొంచెం చింతపండు నానబెట్టుకోవాలి. దాంట్లో మనం రైస్ కడుగుతాం కదా, ఆ వాటర్ పోసుకోవాలి. దీంట్లో మన నార్మల్ వాటర్ పోతే బాగుండదు అన్నమాట టేస్టు. మనం రైస్ కడిగే వాటర్ అయితే పోసుకొని చింతపండు నానబెట్టుకోవాలి. చూడండి, ఆనియన్స్ మంచిగా ఫ్రై అయిన తర్వాత టమాటా వేసుకోవాలి. దీనికి బియ్యం కడిగిన నీళ్ళతోనే చాలా టేస్టీగా ఉంటుందండి కర్రీ. ఇది కొంచెం సేపు టమాటాను మగ్గనివ్వాలి.
ఇప్పుడు టమాటా మగ్గిపోయిన తర్వాతనైతే ఒక హాఫ్ స్పూన్ వరకు అయితే పసుపు వేసుకోవాలి. ఇప్పుడు పసుపు వేసుకున్న తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు కూడా వేసుకోవాలి. దీంట్లోనే వేసుకొని ఒకసారి మంచిగా కలిపేసుకోవాలి. చూడండి, కొంచెం కూడా బంక లేకుండా మనం ఫస్ట్ ఫ్రై చేయడం వలన బంక మొత్తం పోయింది. ఇప్పుడైతే ఒక స్పూన్ వరకు అయితే కారం వేసుకున్నాను. ఒక హాఫ్ స్పూన్ వరకు ధనియా పౌడరు వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. ఇప్పుడైతే మనం కొంచెం చింతపులుసు పోసుకోవాలి. కొంచెం అంటే కొంచెమే నానబెట్టుకోవాలి. కొంచెం చింతపులుసు పోసేసుకోవాలి. ఇప్పుడు బియ్యం కడిగిన వాటర్ కూడా కొంచెం పోయాలి. ఇప్పుడు మన టేస్ట్కి సరిపోయేంత సాల్ట్ వేసుకోవాలండి. కరివేపాకు, కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. ఇన్ని వాటర్ ఉంటే సరిపోద్దండి. ఒక 10 మినిట్స్లో స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే అండి, బెండకాయ గ్రేవీ అయితే రెడీ అయిపోయింది. బాయ్ బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మేము ముందుకు వచ్చేస్తాను.